ఇవాళ వైఎస్ఆర్ జిల్లా జిల్లా పరిషత్తు సర్వసభ్య సమావేశంలో మరి గౌరవ జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరితో కలిసి పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్న, రైతులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు ఈ సమావేశంలో ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అంటూ హామీలు ఇచ్చారో, యాభై ఏళ్ళు దాటితే బీసీలకు పెన్షన్ ఇస్తానని చెప్పారు. అదేవిధంగా పద్దెనిమిదేళ్ళు దాటిన ప్రతి మహిళకు డబ్బులు ఇస్తామని చెప్పారు. పద్దెనిమిది వేల రూపాయలు ఏడాదికి ఇస్తామని చెప్పారు. అనేక పథకాలు సూపర్ సిక్స్లో భాగంగా చెప్పారు. అవన్నీ కూడా మరి ఎప్పటి నుంచి ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి కూడా మరి అధికారులను, ప్రభుత్వాన్ని ఈ సమావేశంలో ప్రశ్నించడం జరిగింది. ముఖ్యంగా రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైతులకు సంబంధించి ఈ ప్రభుత్వము ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఏడాది క్రమం తప్పకుండా రైతు భరోసా ఇచ్చేవారు. పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఏడాది ఇచ్చేవాళ్ళు. పంట నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఆరు మాసాల లోపలనే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఆరు మాసాల లోపలనే పంటల బీమా ఇచ్చేవాళ్ళు. ఇవాళ ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను పూర్తిగా గాలికి వదిలేసింది. ఇవాళ బీమా ప్రీమియం కూడా రైతులు జోబీలో నుంచే డబ్బులు తీసి చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. గతంలో జగనన్న ప్రభుత్వం అయితే బీమా ప్రీమియం రైతుల తరపున ప్రభుత్వమే కట్టేది. ఇవాళ బీమా ప్రీమియం రైతులు కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో అన్ని రకాలుగా మరి రైతులు అవస్థలు పడుతూ ఉన్నారు. మరి ఒక పక్క వీళ్ళు ప్రామిస్ చేసిన ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఆ ఇరవై వేల రూపాయలు ఇవ్వడం లేదు. బీమా రైతే కట్టుకు బీమా ప్రీమియం రైతే కట్టుకుంటా ఉన్నాడు. పంటలు నష్టపోతే ఇప్పటి వరకు ఇన్పుట్ సబ్సిడీ వచ్చిన దాఖలాలు లేవు. ఏ రకంగా కూడా రైతుకు ఈ ప్రభుత్వం తోడ్పాటుగా లేదు. మరి ఇవన్నీ చాలా ఉన్నట్టు ఇప్పుడు మళ్ళా వ్యవసాయానికి ఏడు గంటలు విద్యుత్తు మరి కుదిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. తొమ్మిది గంటల విద్యుత్ ఉంటేనే రైతులకు నిజంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా లాస్ట్ నాలుగు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు నైన్ అవర్స్ పవర్ ఇచ్చినారు, ఎటువంటి ఆటంకం లేకుండా. ఈ ప్రభుత్వం మరి ఏడు గంటలే అని చెప్పి చెప్తా ఉంది. మరి ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది గంటల విద్యుత్ రైతులకు ఇవ్వాలా? తొమ్మిది గంటల విద్యుత్ రైతులకు ఇవ్వకపోతే రోడ్లు రోడ్లు ఎక్కుతాము, ఎస్సీ కార్యాలయాల ముందు నిరసన తెలుపుతాము. ఎట్టి పరిస్థితుల్లో రైతులకు తొమ్మిది గంటల వ్యవసాయ విద్యుత్ ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి ప్రభుత్వానికి గట్టిగా తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా రైతులు వ్యవసాయ సర్వీసులు జిల్లా వ్యాప్తంగా దాదాపు పదహారు వందల మంది రైతులు వ్యవసాయ కనెక్షన్లకు కట్టి ఏడు మాసాలు ఎనిమిది మాసాలు అవుతా ఉంది. ఇంకా వాళ్ళకి సంబంధించిన ట్రాన్స్ఫార్మర్స్ కావచ్చు, కండక్టర్ కావచ్చు, పోల్స్ కావచ్చు, ఇంకా వాళ్ళకి సప్లై చేయలే. ఇంత అధ్వానంగా ఉంది పరిస్థితి. ఇంకా కొత్త అప్లికేషన్లు అయితే తీసుకోనే లేదు, తీసుకోవడం లేదు కొత్త అప్లికేషన్లు. ఇంత అధ్వానమైన పరిపాలన ఇవాళ మన రాష్ట్రంలో ఉంది. ఇచ్చిన హామీలు ఏవి అమలు చేయడం లేదు. మరోపక్క ఉన్న పథకాలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలే, ఆరోగ్యశ్రీ బకాయిలే, రైతులకు కనెక్షన్లు ఇవ్వరు. ఉన్న పథకాలు అమలు చేయలేకపోతున్నారు, ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతా ఉన్నారు.
మళ్ళీ ఇటు పక్క చూస్తే లక్ష కోట్ల రూపాయల అప్పు కేవలం తొమ్మిది మాసాల్లో తెచ్చినారు. మరి ఎక్కడికి పోతా ఉందో ఈ డబ్బు నిజంగా ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వము చిత్తశుద్ధితో ఇప్పటికే అమల్లో ఉన్న పథకాలు అమలు చేయాలా, వాళ్ళు ప్రామిస్ చేసిన సూపర్ సిక్స్ పథకాలు కూడా త్వరలో అమలు చేసి చూపించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఎమ్మెల్యేలు రాకపోవడానికి ఎమ్మెల్యేలు రాకపోవడాన్ని ఎలా చూడొచ్చు?
చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇది దాదాపు నాలుగో టర్ము. ఎంతో అవగాహన ఉన్న నాయకుడు. ఎన్నికల ముందు ఆ అవగాహనతోనే ఆయన సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినాడు. మరి అంత అవగాహనతో హామీలు ఇచ్చిన తర్వాత ఈరోజు డబ్బులు లేవని చెప్పడము, ఈ మరి ఓటర్ల గురించి ఏమనుకుంటానేటినా అంటే, ఏరు దాటే వరకు ఓటర్ దేవుడు, ఏరు దాటిన తర్వాత ఓటర్ను గాలికి వదిలేయడమేనా? ఇది అన్యాయం కదా. ఇంతకంటే ఇంతకంటే అన్యాయం ఏముంటుంది? ఘోరాతి ఘోరంగా ప్రజలను మోసం చేయడమే కదా. ఈరోజు మీరు చూడండి, నేను చెప్పడం కాదు, మీరు కనుక్కోండి. ఈరోజు పొద్దున్నే ఆర్యవైశ్యులను కొంతమంది కలిసి కలి కలిసింటి ప్రొద్దుటూరుకు సంబంధించి, కడపకు సంబంధించి వాళ్ళు చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రజల చేతిలో డబ్బులు ఉన్నాయి. ప్రజలు కష్టపడి సంపాదించే డబ్బుతో పాటు ప్రభుత్వం కూడా పథకాల రూపంలో తోడ్పాటు అందించింది. కాబట్టి ప్రజల దగ్గర కొనుగోలు శక్తి ఉన్నది. కాబట్టి షాప్స్లో కూడా, బట్టల షాప్ కావచ్చు, గ్రాసరీస్ కావచ్చు, రక అన్ని షాప్స్లో కూడా వ్యాపారం జరుగుతున్నది, యాక్టివిటీ ఉండింది, బిజినెస్ యాక్టివిటీ ఉండింది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక లాస్ట్ ఎనిమిది నెలల్లో వ్యాపారాలన్నీ డల్ అయిపోయినాయి. బట్టల షాపుల దగ్గర నుంచి అన్ని రకాలైన షాపుల్లో కూడా వ్యాపారాలు డల్ అయిపోయినాయి. కారణం ప్రజల దగ్గర కొనుగోలు శక్తి లేదు. ప్రజలు కష్టపడి సంపాదించే డబ్బుకు ప్రభుత్వ పథకాలు కూడా తోడ్పాటు ఉంటేనే ప్రజల దగ్గర అంతో ఇంతో కొనుగోలు శక్తి ఉంటుంది. ఇవాళ ఆ తోడ్పాటు గవర్నమెంట్ నుంచి లేదు కాబట్టి ప్రజలు ప్రజలు సఫర్ అవుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా సూపర్ సిక్స్ అనేటివి చెప్పే వీళ్ళు అధికారంలోకి వచ్చినారో అవి అమలు చేసి తీరాల్సిందే.